హాయ్ అండి, welcome to our channel Sivarama Durga Kalidindi. ఇకైతే ప్లీజ్ లైక్ చేయండి ఛానల్ని అయితే. ఇకైతే ఇక్కడ ఉన్నంత వరకు అయితే ఇలా ఇక్కడ కాలవారి నేచర్ని అయితే క్యాప్చర్ చేసి వీడియోలో అయితే ప్లే చేయటం అయితే జరుగుతుందండి ఇక మీదట. ఇక ఆ చెట్టు బెండకాయలే అన్నమాట అండి. చాలా లేతగా ఉన్నాయన్నమాట. ఫ్రై చేశారన్నమాట అండి. కట్ చేసి పెట్టాను. ఇకైతే దేవుడి దగ్గర గుమ్మాలకి అయితే ఫెస్టివల్ కదండి, ఇలా మామిడాకులు అయితే గుచ్చారన్నమాట అండి ఇంట్లో అయితేని. అంటే పెద్ద హడావిడేం లేదు, మామూలుగానే అన్నమాట అండి. మామూలుగానే చేసుకుంటున్నారనమాట మా అమ్మగారు వాళ్ళు అయితే. ఇకైతే ఎదర తులసి మొక్క, సూర్యుడు చాలా బాగున్నారనమాట అండి. ఇలా అయితే క్యాప్చర్ చేసేసాను అనమాట. ఫెస్టివల్ కదండి టుమారో అయితేని. ఇకైతే ఇలా ముగ్గు అయితే పెట్టాను అన్నమాట అండి బయట అయితేని. ఇలా ముగ్గులు అవి అయితే పెట్టాను అన్నమాట అండి. ఇలా ముగ్గు అయితే పెట్టారన్నమాట మా అమ్మగారు అయితేనే. ఇకైతే యాజ్ యూజువల్ మామూలుగా నేచర్ని అయితే క్యాప్చర్ చేసేస్తున్నాను అన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని అయితే. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని నాకు అనిపిస్తుంది అన్నమాట. ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే కదండి ఏదైనా చేయగలం, ఏది ఏ పనైనా. ఇకైతే లంచ్ అయితే చేసేస్తున్నాను అన్నమాట. పొటాటో కర్రీ చేశారన్నమాట అండి. ఇకైతే స్కై వేరియేషన్స్ అయితే ఇవాళ అయితే ఇలా ఇచ్చిందన్నమాట అండి వేరియేషన్స్ మార్నింగ్ అయితే. ఇక ఈవినింగ్ అన్నమాట అండి ఇదైతేని. ఈవినింగ్ స్కై అయితే ఇలా లుక్ ఇచ్చిందన్నమాట అండి. ఇకైతే టూ వ్లాగ్స్ అయితే లింక్ చేసి అప్లోడ్ చేస్తున్నాను అనమాట వీడియోనైతే. ప్రతి డైలీ చూస్తున్నాను అనమాట అండి. షార్ట్స్లో అవి ఏ రోజుకి ఆ రోజేనండి, అంటే అవే పువ్వులు పెడుతుంది కదా అని అనుకోవద్దు. ఇకైతే ఈ ఎదర మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు అనమాట అండి. ఒక మందార పువ్వు వస్తుంది అనమాట డైలీ. ఇంకైతే తులసి చెట్టుని అయితే మనకైతే ఇలా గుబురుగా పెరగవండి. నేను బాగా నచ్చి క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. ఇకైతే ఇదే వ్లాగ్ అండి, ఉంటానండి. తిరిగి వేరే వ్లాగ్తో కలుస్తాను.